మేడ్చల్ జిల్లా మేడిపల్లిలో లాంగ్ డ్రైవ్ సెల్ఫ్ కార్ యాజమాన్యం ఉద్యోగం రిజర్వ్ చేసినా కూడా మంది పూర్వ ఉద్యోగస్తులను ఘోరంగా చితకబాదారు కొప్పుల హరిదీప్ రెడ్డి అతని అంచర్లు పూర్వ ఉద్యోగులను కార్లో బౌన్సర్లతో వచ్చి ప్రక్కనే ఉన్న మెకానిక్ షెడ్యూల్లో తీసుకెళ్లి విచక్షణారహితంగా కొట్టే కులం పేరుతో దూషిస్తూ వారి మొబైల్స్ని లాక్కొని చిత్రహింసలు చేశారు లాంగ్ డ్రైవ్ కార్ డైరెక్టర్ కొప్పుల హర్దీప్ రెడ్డి అతని అనుచరులపై మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన మాజీ ఉద్యోగులు ఉద్యోగుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు తీసుకెళ్లారు అబ్బాయిలు మొత్తం కార్ తీసుకెళ్లి ఒక ఇంకా ఒక షెడ్ ఉంది మెకానిక్ షెడ్ ఉంది మెకానిక్ షెడ్ పడి తీసుకెళ్లిపోయి దిగుడు దిగుడు మెడకాయలు పట్టుకొని ఎలా కొట్టారంటే చేతులతో గుద్దుకుంటూ ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఇరవై నుంచి ముప్పై ఐదు మంది మధ్యలో మంది అంటే తాగుతున్నారు కొడుతున్నారు తాగుతున్నారు కొడుతున్నారు ఒంటి పైన షెట్ కాదు పాయింట్ కింద అండర్వేర్ కూడా తీసేసి టైర్లు దొరికితే టైర్లు ట్యూబ్లు టైర్లు ఉంటాయి ప్లాస్టిక్ కట్టెలతోటి కట్టెలతోటి రాడ్లతో కొంతమంది గడ్డపాలను తీసుకొచ్చి కూర్చుతా అంటూ ఎలా కొడుతున్నారంటే అసలు మనుషులుగా మృగాల కొడుతున్నారు ఇంకోటి ప్రైవేట్ పాఠశాలలో కొడుతున్నారు అసలు ఇంకోటి ఏమేందంటే నాకు ఫిట్స్ వచ్చింది ఫిట్స్ వచ్చి అడ్డం పడిపోయినా అడ్డం పడిపోతే నేను పక్కన తీసుకెళ్ళి కూర్చోబెట్టారు కూర్చోబెట్టి లేపి కొన్ని దెబ్బలు తాగితే బ్లడ్ వస్తే బ్లడ్కి మొత్తం మా ఇంటిపైన ట్యూబ్లన్నీ పెట్టేసి మళ్ళీ లేపి మరీ కొట్టారు కొట్టి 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 నేను అలిసిపోయి కలుగురి కింద పడిపోయాను మళ్ళీ మళ్ళీ చీరలు కూర్చోబెట్టి అందరూ చుట్టూ వేసుకొని కూర్చోబెట్టి మామూలు మాట్లాడుకు జోక్ జోక్గా ఇంకా నుంచి ఒకటి ముందురించుకో అప్పటప్ప తలపైన కొట్టిర్రు కొట్టేసి నీకు ఏంది నీకు ఏమంటారు ఏ పార్టీ అంటే ఇష్టంరా నీకు ఆ కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టం అని చెప్పి నన్ను పెట్టి అందరు కలిసి కుళ్ళ కొంటే ఎంత కలిసి కొట్టడానికి కింద మండ పెట్టి తొక్కిరు నన్నైతే నా తలపైన కాలు పెట్టి తొక్కిరు నాకు ఏం చేయాలి అర్థం కాక అన్న ప్లీజ్ అన్న కాల్ అన్న ప్లీజ్ అన్న నిశిపెట్టా అన్న సరే రాక్షసులుగా బిహేవ్ చేశారన్న ఏమన్నారంటే లాస్ట్కి కొంతమంది నా అమ్మాయిలు పంపించేశారు తనని నన్ను ఉంచుకున్నారు ఉండేమన్నాడు నా ప్రైవేట్ పార్ట్స్ని నా ప్రైవేట్ పార్ట్ని సగ్ చెయ్యి అప్పుడైతే నిసిపెడతాను లేకపోతే చెప్పు నాకు అని చెప్పి ఎంత దారుణంగా అంటే దారుణంగా చిత్రాంశ పెట్టి నైట్ పన్నెండు ఒకటి అప్పుడు మమ్మల్ని ఇష్టపెట్టారు ఇష్టపెట్టేటప్పుడు గిట్ట కుక్కని కొట్టినట్టు కొట్టుకొని వీడియో తీసుకొని ఇక్కడ కాదు కదా హైదరాబాద్లో కాదు కదా మొత్తం తెలంగాణలో ఎక్కడైనా సరే మీరు ఏ సెలవు పని పనిచేసినా సరే వీళ్ళని జంపేస్తారు మిమ్మల్ని చంపుడు కాదు ఈసారి నెక్స్ట్ మీ ఫ్యామిలీ మెంబర్స్ని జంపేసి నిన్న చంపేస్తాను అప్పటి నుంచి మాకు భయంతో ఏం చేయాలో అర్థం కాకైతే ఇప్పటిదాకా బయటికి రాలేదు అన్న వాళ్ళు కొంచెం మాకు ధైర్యం చేయడంతో ఇప్పుడు బయటికి వచ్చి చెప్తున్నాం ఇప్పుడు కూడా మాకు అర్థం కావట్లేదు ఇప్పుడు మాకు ట్రెడింగ్ కాల్స్ వస్తున్నాయి మీరు ఎందుకు చెప్తున్నారు మేము చంపేస్తాం ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా చంపేస్తామంటున్నారు మాకు ఏం జలో అర్థం కావట్లేదు మీరే ఇప్పుడు మాకు తోడు ఉండాలి మా ఫ్యామిలీ కూడా మీరే తోడు ఉండాలి మాకు సో నేను లాంగ్ డ్రైవ్ కార్డ్స్లో లాస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్ నుండి వన్ అండ్ హాఫ్ మంత్ దాకా జాబ్ చేసిన డిసెంబర్లో మానేసి నేను గోకర్షలో జాయిన్ అయినా ఏది అగ్రిమెంట్ ప్రాసెస్ వన్ ఇయర్ చేయాలంటే నేను గోకర్షలో జాయిన్ అయినా లాస్ట్ సండే రోజు మేము అందరం గోకర్షిష్లో నాకు తిన్ ఫ్రెండ్ నార్మల్గా నా కొలీగ్ అందరం మాట్లాడుకుందాం వేరే స్టార్ట్అప్ చేద్దాం ఇట్లా కాదు మనీ ఎక్కువ వస్తే మనమే ప్రమోషన్లు చేద్దాం ఒక్క కంపెనీకి కాకుండా అని మాట్లాడుకుందాం అని చెప్పి మేము మేడిపల్లి మేడిపల్లి హుండా బ్రా హుండా షోరూమ్ వెనుక ఒక వెంచర్ ఉంటుంది సో నేను ఒకటి రెండు మూడు నాలుగు ఇంకొక నా ఫ్రెండ్ ఐదుగురం పోయినాం మాట్లాడుకుంటున్నాం అప్పుడే శరత్ అనే అబ్బాయి కార్లో ఒకసారి వచ్చి ఒక రౌండ్ వేసుకొని వెళ్ళి మళ్ళీ రిటర్న్లో రెండు కార్లు వేసుకొని వచ్చి మమ్మల్ని తీసుకొని వెళ్ళు ఎందుకు తీసుకొని వెళ్ళి మాకు తెలియదు బండి తాళాలు ఫోన్లు అన్ని గుంజుకొని తీసుకొని వెళ్ళు నన్ను ఒక ఉప్పల్ మేడిపెళ్ళి లాంగ్ రైకాష్ బ్రాంచ్కి తీసుకొని వెళ్ళు అబ్బాయిలని వెనక వెనుకకి వెనుక బ్రాంచ్ వెనక ఇంకొక షెడ్ ఉంటుంది దాంట్లో వేసేళ్ళు నన్ను ఆఫీస్ మేనేజర్ ఆఫ్ రూమ్లో వేసి కొట్టడం స్టార్ట్ చేసేళ్ళు నలుగురు అమ్మాయిలు వచ్చి బ్రాంచ్ నుండి నలుగురు అమ్మాయిలు సాయి ప్రసన్న వాళ్ళ పేర్లు నాకు ఒక్క అమ్మ పేరు తెలుసు నన్ను కొట్టిన అమ్మ పేరు వాళ్ళ ముఖాలు నాకు గుర్తున్నాయి వాళ్ళు వచ్చి నన్ను కొట్టడం స్టార్ట్ చేసి ఇటు వీళ్ళని కొడుతులు కొడుతూనే ఉన్నారు మూడిటికి స్టార్ట్ చేస్తే ఏడిటి దాకా కొట్టిల్ కొట్టిల్లు ఎట్లా పడితే అట్లనే మాట్లాడుతు నీ కులం ఎంతనే నువ్వు ఎరకలు దానివి నీకు ఎంతనే అనుకుంటా నా కాళ్ళ కాడ బతకాలి నువ్వు అనుకుంటా కాళ్ళ మీద తల బొండికాయ మీద తల పెట్టిల్ పైపులతో కొట్టిల్ అయిపోయింది ఏడిటికి వీళ్ళతో వీళ్ళని పిలిపించిల్ మాతోనే లేకపోతే చంపేస్తాం మీరు వాళ్ళని విలకపోతే అని చెప్పి వీళ్ళు ఇద్దరిని పిలిపించి మళ్ళీ ఈ అన్నకి కనుక తీసుకుపోయి స్టార్ట్ చేసి ఈ అక్కడిని నన్ను కొట్టడం స్టార్ట్ చేసి పదకొండి ఇటు దాకా కొట్టి పదకొండికి మేడిపల్లిలో ఇందు అనే హాస్టల్ ఉంటుంది దాంట్లో ఎవరికి తెలియకుండా తీసుకుపోయి తినిపించి కొట్టుకుంటా మొత్తం వీడియో తీపిచ్చుకున్నారు మీరు ఇన్ కేసు ఇది బయట పెడితే మీ మీద గంజాయి కేసులు పెడతాం మిమ్మల్ని చంపేస్తాం మీ ఫ్యామిలీని చంపేస్తాం ఏం చేసుకున్నా మాకేం కాదు అనుకుంటా మాట్లాడేళ్ళు ఆ హెడ్ అన్న మా ముందుకు వచ్చి మమ్మల్ని అందరు అబ్బాయిల ముందు ఎట్లా పడితే అట్లనే బట్టలు ఎటు పోతున్నా కానీ కూడా చూసుకోకుండా పైపులతో కొట్టిల్లు ఆయన మా ముందే ఉండి మీరు ఇది దందా మీరు ఏం చేసుకుంటారో చేసుకోవాలి మమ్మల్ని ఎవ్వడు ఏం చేయలేడు పోలీసు వాళ్ళని కూడా మేము కొంటాం మేము ఏడికన్నా పోతాం ప్రెస్ వాళ్ళని కొంటాం ఏమన్నా చేసుకోవాలని మాట్లాడిల్లు పన్నెండిటికి హాస్టల్ తీసుకుపోయి తినిపించి కొట్టుకుంటేనే తొమ్మిది తెల్లారి తొమ్మిదికి వదిలేసూ అది కూడా మాతోని మా మేమే తప్పు చేసినాం మేమే లాంగ్ డ్రైవ్ కార్డ్స్ని వాడుకున్నాం అని మాతోని కొట్టుకుంటూ వీడియో తీపించుకొని వదిలేసి మమ్మల్ని మా ఫోన్లు వాళ్ళ దగ్గరనే ఉన్నాయి బయటికి పోతే మీరు చెప్తే మీ ఫ్యామిలీని చంపిస్తామని భయపెట్టి అందుకే ఇప్పటిదాకా మేము బయటికి రాలే